Nandyal two town police station పరిధిలోని పేకాట స్థావరంపై పోలీసులు దాడులు చేపట్టారు. నంద్యాల ప్రభుత్వ ఆసుపత్రి సమీపంలో ఓ గదిలో పేకాట ఆడుతున్నారన్న సమాచారం మేరకు సీఐ ఇస్మాయిల్ సిబ్బంది దాడులు చేశారు. ఈ దాడిలో పదహారు మందిని అదుపులోకి తీసుకుని వారి వద్ద ఉన్న డెబ్బై మూడు వేల రెండు వందల నలభై రూపాయలు, మూడు పదమూడు సెల్ ఫోన్లు, నాలుగు ద్విచక్ర వాహనాలు స్వాధీనం చేసుకున్నట్లు సీఐ తెలిపారు. కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నామన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మధ్యాహ్నం సుమారు మూడు గంటల ప్రాంతంలో రాబడిన సమాచారం మేరకు హాస్పిటల్ ఏరియాలో ఈ గ్యాంబ్లింగ్ గురించి రైడ్ చేయడం జరిగింది. దాంట్లో ఒక పదహారు మంది అంతర్వాహ ప్యాకెట్ ఆడుతూ మనకు దొరకడం జరిగింది. డెబ్బై మూడు వేల రెండు వందల నలభై రూపాయలు అమౌంటు, ఒక పదమూడు సెల్ ఫోన్లు, మూడు మోటార్ సైకిళ్ళు ఉన్నాయి. వీళ్ళు నంద్యాలనే కాకుండా చుట్టుపక్కల పల్లెల నుంచి ఆడుతున్నారు, వచ్చి ఆడుతున్నారు. అది ఏమైనా ఆర్గనైజర్ అనేది కోణంలో కూడా మేము మేము విచారిస్తున్నాము. తర్వాత గ్యాంబ్లింగు, బెట్టింగు ఈ విషయంలో మాత్రం నంద్యాల పోలీసు మా ఎస్పీ గారు, డిఎస్పీ గారి ఇన్స్ట్రక్షన్స్ మేరకు దాంట్లో రాజీ లేదు. అది ఎంత పెద్దవాడైనా సరే మేము ఖచ్చితంగా కేసు కడతాము. దీంట్లో ఎలాంటి అపోహలకు ఇది చేద్దాం. ప్రజలు మాకు సమాచారం ఇవ్వండి, మేము తప్పకుండా పట్టుకుంటాము, కఠినమైన చర్యలు తీసుకుంటాం, చట్ట ప్రకారం ఏం చర్యలు తీసుకుని తీసుకుంటాము. మీడియా మిత్రులు కూడా నా విన్నపం ఏమంటే, మీరు మాతో మాట్లాడండి, మాట్లాడండి. మేము ఏమన్నా అంటే మీకు తెలపడంలో కొంత అటు ఇటు లేట్ కావచ్చు, కానీ దీంట్లో వీడియో రికార్డింగ్ చేయడం జరిగింది. ఎట్టి పరిస్థితులు కూడా దీంట్లో గ్యామ్ గోల్మాల్ చేసే అవకాశం లేదు. దయచేసి అదొక్కటి గుర్తు చేసుకోవాలని చెప్పి మేము చెప్తున్నాం.
Okay sir.
ఇంకొక మా అప్పీల్ ఏమంటే, అంటే మీరు కన్ఫర్మ్ చేసుకోకుండా ఆ వార్త నిజమా అని కాకుండా మీకు మనసులో తోచింది వాట్సాప్ గ్రూప్లో, సోషల్ మీడియాలో పెట్టడం వల్ల ఏమైందంటే పోలీస్ డిఫేమ్ అవుతుంది. మేము సోషల్ మేము అసాంఘిక శక్తులను మేము తొక్కేయాలని చెప్పి మేము మేము ముందుకు పోతుంటే మీరు చేసే పనుల వల్ల మేము డిస్కరేజ్ అవుతాము. దీంట్లో ఒక పైసా కూడా దాంట్లో ఇది ఉండదు అన్నమాట. మేము ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటాము, మాతో కన్ఫర్మ్ చేసుకోండి సార్ ఇట్లా ఉంది చెప్పేసి. కాకుంటే మీకు తెలపడంలో ఏముందంటే మేము ఈ బిజీ దా ప్రొసీడింగ్స్ రాయడం అది చేయడంలో కొంత డిలే జరిగిండొచ్చు, కానీ మేము దాంట్లో ఒక దాచిపెట్టి ఇది చేసే అవసరం అయితే మాకు లేదు.